అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే ఈ పోరంబోకు ఇడు ఉన్నాడు కదా Duvvada Srinivas, వాడి లవరు ఎవరైతే అక్రమ సంబంధం పెట్టుకున్నాడో ఆమె ఈరోజు ఒక యాక్సిడెంట్ గురైంది. కొన్ని గంటల ముందు అనుకుంటా, మధ్యాహ్నం అనుకుంటా, ఆవిడ హైవే మీద వెళుతూ ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆవిడిని ఎందుకు యాక్సిడెంట్ జరిగింది, ఎందుకు యాక్సిడెంట్ జరిగింది అని ఆవిడని అడిగితే, ప్రశ్నిస్తే ఆవిడ చెప్పే సమాధానం, నన్ను duvvada vani వాళ్ళ కుటుంబ సభ్యులు నా క్యారెక్టర్ మీద బురద జల్లుతున్నారు, నాకు రంకు సంబంధం అంటగడుతున్నారు, నేను ప్రతివర్తనే, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నా మీద అనేక నిందలు వేస్తున్నారు, అందుకనే నాకు బతకాలని లేదు, అందుకే నేను సూసైడ్ చేసుకుంటున్నాను అని ఆవిడ మీడియాతో మాట్లాడే సందర్భంలో చెప్పడం జరిగింది. అయితే ఆవిడ మాటలు విన్న తర్వాత లేదా ఆ జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఇన్సిడెంట్ యాక్సిడెంట్ ఏదైతే ఉందో, ఆ చోటు కానీ ఆ పరిణామాలు కానీ అన్ని చూస్తే ఇది యాక్సిడెంట్ కాదు, ఇది ఆత్మహత్య కూడా కాదు, ఇదేదో కరెక్ట్గా ప్లాన్ చేసి ఒక సింపతి డ్రామా కోసం, ఒక సింపతి హై డ్రామా కోసం యాక్ట్ చేశారు అని నాకైతే నిజంగా అనిపిస్తుంది. నాకెందుకు అలా అనిపిస్తుంది అనేది కూడా మీకు చెప్తాను, మీకు వివరిస్తాను దాని గురించి. అయితే ఈవిడేం మాట్లాడిందో, ఈవిడ యాక్సిడెంట్ అయిన తర్వాత మీడియాతో ఈవిడేం మాట్లాడుతుందో ఒకసారి ఇని తర్వాత యాక్సిడెంట్ ఎలా జరిగి ఉంటుంది, దాని వెనకాల ప్లాన్ ఏంటి, ఎవరు చేపించారు, దేనికి చేశారు అని దాని గురించి టోటల్గా మనం డిస్కషన్ చేద్దాము. అయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు, లైక్ మాత్రం కంపల్సరీ. ఎప్పుడు చెప్తూనే ఉంటాను, ఇప్పుడు చెప్తున్నా. అయితే ఇప్పుడు ఏం మాట్లాడుతుందో ఒకసారి విందాము.
జస్ట్ హైవే మీదకి వచ్చాను అంతే. హైవే మీదకి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను.
ఆవిడే పలాసలోనే హైవే మీద డ్రైవ్ చేసుకుంటే వచ్చేసిందంట. నేను ఇంకా నా వల్ల కాదు, ఈ అవమానాలు నేను భరించలేను, నేను చాలా పద్ధతిగా పెరిగిన అమ్మాయిని, ఇలాంటి నిందలు అమ్మాయి చేస్తే నేను భరించలేను, సో నేను సూసైడ్ చేసుకుందామని హైవే మీదకి వెళ్ళాను అని చెబుతుంది. చూడండి, అది కూడా చూడండి.
ఊర్లోకి ఏమీ వెళ్ళాను కాదు కదా, హైవే మీదకి వచ్చాను.
ఎక్కడ జరిగింది యాక్సిడెంట్?
తెలీదు నాకు. నేను సూసైడ్ చేసుకోవాలని ఆ డిప్రెషన్ లో హైవే మీదకి ఫాస్ట్ గా వచ్చాను. అది ఎక్కడ ఏ ప్లేస్ లో జరిగిందో కూడా నాకు తెలియదు. నా కార్
డ్రైవింగ్ ఎవరు చేశారు?
ఇక్కడ కరెక్షన్, సూసైడ్ చేసుకోవాలని హైవే మీద స్పీడ్గా వచ్చేసిందంట.
సూసైడ్ చేసుకోవడానికి చాలా దారులు ఉన్నాయి. నేను సూసైడ్ చేసుకోమని చెప్పడంలా, ఎంకరేజ్ చేయడంలా తప్పే, కానీ చాలా దారులు ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఉరేసుకోవచ్చు, పురుగుల ముందు తాగొచ్చు, లేకపోతే ఇంకో రకంగా ఎదుటి వాళ్ళకి హాని కలిగించకుండా సూసైడ్ చేసుకునే మార్గాలు చాలా ఉన్నాయి. ఈవిడ సూసైడ్ చేసుకోవడానికి హైవే మీదకి వచ్చింది. హైవే మీదకి వచ్చి అక్కడున్న కారుని, ఏరే కారుని డబేల్మని యాక్సిడెంట్ చేసేసింది. చనిపోవాలనుకున్నప్పుడు నువ్వు ఒక్కడే చనిపోవాలి కదా, మిగతా వాళ్ళు నీ వల్ల ఎందుకు చనిపోవాలి? ఆ కారులో ఎవరైనా ఉంటే, లక్కీగా కారులో ఎవరు లేరు. ఆ కారులో ఎందుకు ఎవరు లేరు కూడా నేను ఆ సంగతి కూడా చెప్తా. ఆ కారులో ఎందుకు లేరు, ఆ కారు ఎవరిదే చెప్తా, ఇవి కూడా చెప్తా.
ఉందో అక్కడ చూడండి.
డ్రైవింగ్ ఎవరు సార్?
డ్రైవింగ్ నేను సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని వచ్చాను.
అమ్మ, ఇంకా కవర్ పెట్టారమ్మా?
ఎవరికి కవర్ పెట్టాల్సిన అవసరం లేదండి. నేను ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకుని చనిపోతాను. లేదంటే పోలీసులు నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ కి duvvada vani అరెస్ట్ చేయమని. ఏదైనా ఉంటే నా గురించి మాట్లాడాలి, నా పిల్లల కోసం మాట్లాడే రైట్ ఆవిడకి ఎవరు
అందరి గురించి మాట్లాడతారు. ఇప్పుడు ఒక కుటుంబంలో స్విచ్ పెట్టినప్పుడు సాఫీగా సాగిపోతున్న ఒక కుటుంబంలో నువ్వు వెళ్ళి ఆ కుటుంబాన్ని డిస్టర్బ్ చేసి నువ్వు రకరకాలుగా ఏదో చేశావు, లేదంటే వాడేదో ఆ పారంభకుడు వాడేదో చేశాడు, మీ ఇద్దరు కలిసి ఆ కుటుంబాన్ని, ఆడపిల్లల్ని, ఆ మహిళని ఇబ్బంది పెట్టి రోడ్డుకి లాగింది మీరు. నువ్వు ఆ duvvada srinivas పోరంబోకు వాడు, వాళ్ళు పరువు తీసింది మీరు, వారు కుటుంబ సభ్యులు ఆడపిల్లల్ని బయటకు లాగింది మీరు. ఇప్పుడు నాకు పిల్లలు అంటున్నారు, నన్ను అంటున్నారు అని చెప్పి ఇప్పుడు నేను సూసైడ్ చేసుకుంటానని అంటున్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అయితే నాకైతే అర్థం కల. తర్వాత చెప్పు.
ఆవిడ అరెస్ట్ చేయమనండి, లేకపోతే నేను మళ్ళీ ఇప్పుడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను.
అంత సీన్ లేదు ఇక్కడ. నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోయేంత ఇది లేదు. నువ్వు ఆ పోరంబోకు duvvada srinivas ఇద్దరు కలిసి ప్లాన్ చేసింది, సింపతి కోసం ప్లాన్ చేసి ఈ డ్రామా ఆడుతున్నారు మీరు. నువ్వు చనిపోవాలనుకుంటే నేను చెప్పినట్టు చాలా దారులు ఉన్నాయి, ఉరేసుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి చాలా దారులు ఉన్నాయి నువ్వు సూసైడ్ చేసుకోవాలనుకుంటే. కానీ నువ్వు హైవే మీదకి వెళ్ళి సూసైడ్ చేసుకోవాలని చెప్పి నువ్వు వెళ్ళావు. సరే హైవే మీదకి వెళ్ళావు, సరే పోనీ ఎక్కడైనా సూసైడ్ చేసుకుందాం అనుకుందాం. నువ్వు పోయేమన్నా చెట్టుకు గుద్దావా? చెట్టుకు గుద్దలా. లేదా ఏమన్నా చెరువులోకి వెళ్ళిపోయావా? చెరువులోకి వెళ్ళిపోలా. అక్కడ ఉన్న ఆగి ఉన్న ఒక కారుని, ఒక కారులో వెళుతూ మరొక కారుని నువ్వు గుద్దడం జరిగింది. లక్కీగా కారులో ఎవరు లేరు. ఎందుకు లేరంటే ఆ కారు కూడా మీరు అరేంజ్ చేసిందే, ఆ duvvada srinivas వాడు అరేంజ్ చేసిందే. అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కదా. ఆ కారుని నేను పలానా దిక్క పెడతాను, నువ్వు హైవే మీద వచ్చేసే స్పీడ్గా వచ్చేసి ఒక కారు ఆగకూడదు, ఆ కారును గుద్దేసి, ఆ కారును గుద్దేసిన తర్వాత నీ కారుని కొంత డ్యామేజ్ చేసి దాన్ని తలకిందలుగా మార్చేసి నీకు ఒక చిన్న ఇది చేసేస్తాను అని చెప్పి డ్రామా. ఇప్పుడు ఆ కారు మీకు వీలైతే ఆ ఫోటో విజువల్స్ ఇక్కడ పెడతాను చూడండి. ఆ కారు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అంత పెద్ద డ్యామేజ్ అయినప్పుడు కారు ఖచ్చితంగా ఆ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో కారు ఉన్నలో ఖచ్చితంగా అక్కడ ఆ యాక్సిడెంట్లో ఖచ్చితంగా తీవ్రమైన గాయాలు, లేకుంటే సీరియస్ గాయాలు, లేకుంటే ఇంకోటో, లేకుంటే చనిపోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. మనం గతంలో చూసాము. అంత విధంగా అక్కడ డ్యామేజ్ జరిగింది కారు. కానీ అంత డ్యామేజ్ జరిగినా కానీ ఆవిడికి చిన్న చిన్న గాయాలు తప్ప రాసుకోవటం కూసుకోవటం అవి కూడా బయటికి చూపించలా, అవి కూడా ఉన్నాయో లేదో కూడా తెలీదు. ఆవిడికి ఎలాంటి గాయాలు కూడా లేకుండా బయటకు వచ్చింది. ఇది ఎలా సాధ్యం? How is possible? ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగినప్పుడు గమనించాలి, నేనేదో సోది మాట్లాడుతున్నాను కాదు. వీళ్ళు వైసీపీలో ఉన్న చేసే డ్రామాలు, పారంపక పనులు ఇలాగే ఉంటాయి. వాళ్ళు చేసే మాటలు కానీ వాళ్ళు చేసే పనులు కానీ అన్ని నీచపు పనులు వాళ్ళు చేసేవి. వాళ్ళ ఆలోచనల విధానాలన్నీ కూడా ఒక రియాలిటీ షో డ్రామాలు. ఈ యాక్సిడెంట్ అనేది కూడా 100% ఇది కూడా డ్రామానే. ఇంత కారు ఇంత డ్యామేజ్ అయితే ఆవిడికి ఒక చిన్న గాయం కూడా తగలకుండా ఎలా బయటపడింది? ఎలా సాధ్యం అది? ఎలా సాధ్యమవుతుంది? సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఒక కారుని మరో కారుని గుద్దరు కదా, ఆగి ఉన్న కారుని. దీని మీద పోలీసు వారు ఎంక్వైరీ చేస్తే నిజాలు బయటపడతాయి, నిజంగా బయటపడతాయి, నిజంగా బయటపడతాయి. ఈవిడి పోరంబోకు వాడు duvvada srinivas ఇద్దరు కలిసి చేసిన ప్లాన్ ఏదైతే ఉందో యాక్సిడెంట్ కింద, సూసైడ్ కింద దీన్ని కన్వర్ట్ చేద్దాము, ఒక సింపతి డ్రామా క్రియేట్ చేద్దాము ఏదైతే వాడు ప్లాన్ చేసి పక్కా ప్లాన్ చేసి చేశారో దాని మీద పోలీసు వారు ఎంక్వైరీ సీరియస్గా చేస్తే ఇది డ్రామాని కష్టం తెలియదు, ఎవరికైనా తెలుస్తుంది ఇది డ్రామాని. ఇంత డ్యామేజ్ అయింది, మొత్తం కొట్టుకెళ్ళిపోయింది, ముందు భాగం అంతా మొత్తం కొట్టుకెళ్ళిపోయింది, ఏమి లేదు అక్కడ, ఏమీ లేదు. ఆవిడికి మాత్రం చిన్న గాయాలు తగల్లా, ఆవిడ ఎలాంటి దెబ్బలు తగలా, ఎలాంటి చిన్న రక్త బొట్టు కూడా కింద పడలా. అది ఎలా సాధ్యమైంది? ఎలా సాధ్యమైందంటే ప్లాన్ చేస్తే సాధ్యమవుతుందన్నమాట. ఒక 10 మంది కుర్రోళ్ళని రెడీ చేసి పెట్టుండొచ్చు. ఒక నువ్వు పోయి కారును గుద్దేసి మా వాళ్ళు మిగతా చూసుకుంటారు. అక్కడ ఎక్కడ జరిగిందో ఎవరికి తెలియదు, అది ఎవరు ఇన్ఫార్మ్ చేశారో తెలియదు, అక్కడ చుట్టుపక్కల జనాలు కూడా లేరు, ఎవరు కూడా లేరు, నాకు ఆ ప్లేస్ తెలియదు, ఎక్కడ తెలియదు అని చెప్తున్నారు. ఎవరు లేని దిక్క, ఎవరు మనసు లేని దిక్క మీరు ప్లాన్ చేసి మీరు పక్కాగా ప్లాన్ చేసి మీరు ఆ యాక్సిడెంట్ జరిగింది చేయించి మీరు ఒక క్రియేట్ చేసి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి నన్ను పలానా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, పలానా పలానా మీడియా నన్ను విపరీతంగా మాట్లాడుతుంది, పలానా ప్రభుత్వం నన్ను టార్గెట్ చేస్తుంది, పలానా వ్యక్తులు నన్ను టార్గెట్ చేస్తున్నారు, అందుకే నేను సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే రోడ్డు మీదకి వెళ్ళాను, అందుకే అభం శుభం తెలియని రోడ్డు మీద ఎవరొకరు ఉంటారు, వాళ్ళని కూడా గుద్దేద్దాం, వాళ్ళని కూడా నాతో తీసుకెళ్ళిపోదాం అని చెప్పి ఏ డ్రామాలు అయితే ఉన్నాయో ఆ డ్రామాలు హైలైట్ అన్నమాట. ఇలాంటి డ్రామాలు మీకు మాత్రమే వస్తాయి, వాడు duvvada srinivas మీ నాయకులు మాత్రమే వస్తాయి. ఇది కేవలం కేవలం ఇది ఒక యాక్సిడెంట్ అనేది హై డ్రామా. ఇది ఆత్మహత్య కాదు, హత్య కాదు, ఏది కాదు. సింపతి కోసం వీళ్ళు ట్రై చేసిన ఒక డ్రామా ఇది మాత్రం. ఖచ్చితంగా మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు కూడా అదే అంటారు, ఇదే వాస్తవం. దీని మీద పోలీసు ఎంక్వైరీ కానీ సీరియస్గా జరిగితే వాస్తవాలు బయటకు వస్తాయి. ఇలాంటి సింపతి డ్రామాలు చూసి అయ్యో ఇలా జరిగిపోయింది, అయ్యో ఇలా సూసైడ్ చేసుకోపోయింది అని ఎవ్వరూ కూడా అనుకోబాకండి, అనుకోరు కూడా. ఎందుకంటే మీరు చేసింది అన్యాయంగా మిమ్మల్ని బలి చేసి, లేకుండా అన్యాయంగా మిమ్మల్ని మీద నిందలు వేసి, మీ మీద నిందలు వేస్తే ఎవరికైనా సింపతి వస్తుంది. మీరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు, నువ్వు ఆ వాడు ఆ పోరంబోకు duvvada srinivas, మీరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు, మీ మీద ఎలాంటి సింపతి ఉండదు. మీరు చేసింది హై డ్రామా, మీరు డ్రామా చేశారు. ఇప్పుడు ఆ డ్రామా కూడా త్వరలోనే బయటపడుతుంది. దీన్ని చూసి ఎవరు కూడా సింపతి క్రియేట్ చేసుకోవద్దు, ఆవిడ మీద వాళ్ళ మీద జాలి చేయవలసిన అవసరం కూడా లేదు. ఇది ఖచ్చితంగా డ్రామే. కావాలంటే 2-3 రోజులు పోలీసు వారు కూడా ఖచ్చితంగా దీన్ని కూడా బయట పెడతారు ఖచ్చితంగా, చూడండి మీరే. జై హింద్.